హాయ్ అందరికీ నమస్తే. Welcome to tastyvillagevantalu. నేను ఇవాళ మీకు chicken curry చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, పలావ్లోకి, అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ గ్రేవీ కాకుండా సరిపడా గ్రేవీ వచ్చేలాగా చేసుకుంటున్నాను అనమాట. దాన్ని ఏ విధంగా తయారు చేయాలో పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా శుభ్రంగా చేసుకున్న chicken తీసేసుకొని కల్లుప్పు వేసేసుకుని కొంచెం కారం అండి, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం నిమ్మరసం కూడా వేసేసుకున్నాం. హాఫ్ లెమన్ వేసుకుంటున్నానండి. విత్తనాలు తీసేసుకొని వేసేసుకుని నిమ్మరసం అంతా కూడా కలిపేసుకోవాలన్నమాట. పులుపు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలన్నమాట. బాగా పట్టించుకోవాలి ముక్కలకి. ఇప్పుడు ఏంటంటే దాల్చిన చెక్క, లవంగా, అలాగే యాలకులు ఇవన్నీ కూడా దంచుకొని పొడి చేసుకోవాలన్నమాట. రోట్లో వేసుకొని దంచుకుంటే త్వరగా నలుగుతాయి. కొంచెం కొంచెం అయితే మిక్సీలో సరిపోవు కదా, అందుకని ఇలా దంచుకున్నాను. ఎక్కువ మొత్తంలో వేస్తే మిక్సీకి వేసుకునేదాన్ని. ఇప్పుడు దీన్ని chicken ముక్కలు పట్టించుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక 150 గ్రాముల దాకా నేను పెరుగు తీసుకున్నానండి. పెరుగు వేస్తే మీకు చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. బాగా కలుపుకోవాలండి. మెత్తగా సాఫ్ట్గా chicken అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. దాన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బాండిట్లో 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుంటున్నాను. బాగా మగ్గించుకోవాలి అది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి, ఎందుకంటే సరిపోతుందో లేదని పూర్తిగా వేయలేదు కదా నేను చికెన్లో. ఆల్రెడీ చికెన్లో చూసుకుని వేసుకోవాలన్నమాట ఇందులో. ఆ తర్వాత టమాటో కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టుకుని మగ్గించేసుకుంటే త్వరగా మగ్గుతాయి. బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నామండి. కొందరైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కూడా వేస్తూ ఉంటాను. మ్యారినేట్ చేసేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు, అలాగే ఇలాగా ఫ్రై చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఈ విధంగా ఒకసారి ఇలా చేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకుంటున్నాను. అంటే మనం చికెన్లో అవి వేసుకున్నాం కాబట్టి దానికి సరిపడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. కొంచెం రంగు కూడా వస్తుంది ఆయిల్లో ఫ్రై చేసినందువల్ల కారము, పసుపు. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా మసాలా అనేది. ఇప్పుడు chicken ముక్కలు అనేది వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. chicken అనేది అంతసేపు నానబెట్టుకున్నాం కదా, మసాలా అంతా దానికి బాగా పట్టేసుకుని మంచి వాసన వస్తుందండి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఆ పెరుగు వేసాం కదా, దానివల్ల వాటర్ అనేది బాగా వచ్చేస్తాయి అన్నమాట. మూత పెట్టుకుని బాగా ఉడికించేసుకోవాలి మనము. చూడండి, వాటర్ ఏమి వేయకుండానే పెరుగు వేసాం కాబట్టి ఎంత వాటరీగా వచ్చేసిందండి. మీకు కావాలి ఎక్కువ గ్రేవీ కావాలి అంటే కనుక కొంచెం ఈ స్టేజ్లో కాస్త ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలి, ముందే వేసుకోవద్దు.
చూసారు, ఇది కసూరి మేతి అండి, ఎండపెట్టినటువంటి మెంతి ఆకులు అనమాట. ఆకులు అనేది ఇలా క్రష్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. బయట షాప్స్లో అమ్ముతారు, అది తీసుకొని వేసేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల వెన్న లాగా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట, నెయ్యి వాసన వస్తుంది, చాలా బాగుంటుందండి. అలా వేయడం వల్ల బాగా కలుపుకోవాలి. కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసేయండి. నేను ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా వాడతాను కసూరి మేతిని, చాలా బాగుంటుంది. చివరిగా ఏంటంటే కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమేనండి, చాలా బాగుంటుందండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే మాత్రం వాటర్ అయితే పోసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.